సమాజంలో అవినీతి అనేది పెచ్చు పెరిగి అదొక సామాజిక విమతగా తయారై ప్రభుత్వ ఆదాయాల్లో గంటగొట్టడం వ్యక్తిగతంగా ఏదైనా పని కావాలంటే ప్రజల మీద పడి అవినీతి చర్యలు చేపట్టడం ఏ పని కావాలన్నా డబ్బు డబ్బు అనేటువంటి భావన ప్రస్ఫుటంగా వెదలుతున్నటువంటి తరుణంలో నిజాయితీగా పనిచేసేటువంటి ఉద్యోగస్తుల్ని గౌరవించేటువంటి సమాజం అవసరం అందులో భాగంగానే అనే అనేక సంవత్సరాలుగా అంటే గత పదిహేను సంవత్సరాలుగా దేశంలో వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ కేవలం జీతం మీద బ్రతుకుతూ నిజాయితీగా జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము అనేక మార్గాల ద్వారా అన్వేషించి వాళ్ళని ఎంపిక చేసి అవే ఫ్రమ్ కరప్షన్ అనేటువంటి అవార్డ్స్ ఇచ్చేది ఒక అనాయత ఉంది ఆ అనువాయితల వాళ్ళనే ఈ యొక్క సంవత్సరం కూడా ఫిబ్రవరి ఆరో తారీఖున రవీంద్ర బాలితలో ఈ యొక్క అవే అవార్డ్స్ ఫంక్షన్ అనేటువంటి నిర్వహించబడుతుంది నేను సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా మనం చేసుకున్నా మనం నీతివంతులుగా లేకపోయినా నిజాయితీగా లేకపోయినా సమాజంలో నీతివంతులుగా నిజాయితీగా వివరించే వ్యక్తుల్ని గౌరవించాల్సిన అవసరం మన మీద ఉంది ఎందుకంటే ఎప్పుడైతే నీతివంతంగా నిజాయితీగా బ్రతికే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించినప్పుడు వాళ్ళందరి గురించి నాలుగు మంచిగా మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క నిజాయితీని పది మందికి చాటినప్పుడు సమాజంలో మరికొంతకాలం నిజాయితీ పనులు కొనసాగడానికి వీలవుతుంది అదేవిధంగా అప్పుడే అవినీతి గురించి అక్రమాల గురించో అన్యాయం గురించో మనం ప్రశ్నించేటువంటి హక్కు మనకు వస్తుంది ప్రతి వాళ్ళు సమాజంలో అవినీతి పోవాలని అంటున్నాం అన్యాయం జరుగుతుందంటున్నాం అక్రమాలు జరుగుతుంది అంటున్నాం కానీ నీతిగా బతికే వ్యక్తులను ఎంతమందిని గౌరవిస్తున్నామో మనం మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది అందులో భాగంగానే అవే సంస్థ ద్వారా ఎవరైతే ఈ యొక్క నిజాయితీ పనులను గౌరవిద్దాం అనేటువంటి ఆలోచన ఉందో వాళ్ళందరూ కూడా మీ ప్రాంతంలో మీ ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో నిజాయితీగా బతికే వాళ్ళు లంచం తీసుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆ పేర్లు కూడా అవే సంస్థకి పాత్రికేయుల ద్వారా కానీ ఇలా ఇతరత్ర ఫోన్ ఫోన్ ద్వారా కానీ తెలియజేస్తే అన్వేషణ చేసి దాని మీద సమీక్ష చేసి వాస్తవాలు సేకరించి వాళ్ళకి అవార్డ్స్ కూడా జరుగుతుంది మేము ఇప్పుడు పన్నెండు మందిని ఎంపిక చేశాం ఈ యొక్క దఫాలో పన్నెండు మందికి అవార్డ్స్ అవే అవార్డ్స్ అనేటువంటిది రవీంద్ర భారత్లో ఇవ్వబోతున్నాం ఈ అవార్డ్స్లో భాగంగా మరి ముఖ్యులు కూడా మరి దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న వ్యక్తుల్ని ఆహ్వానిస్తున్నాం అందులో భాగంగానే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రతినిధులు అదేవిధంగా ఈ యొక్క ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ కూడా ఒక సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తులుగా మెలిగే వ్యక్తులే అక్కడ ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ మనం చాలామంది ఒక ఉద్యోగి నిజాయితీగా ఉన్నప్పుడు అవహేళన చేసి హేళన చేసి ఈ కాలానికి ఈ మనిషి పనికిరాడు అనేటువంటి భావన చాలా మంది ఉంటుంది అలాంటి వాళ్ళు అరుదుగా ఉన్నప్పుడు కూడా వాళ్ళని వెలికి తీసి వాళ్ళ ఔన్నత్యాన్ని వాళ్ళ నిజాయితీని చాటి చెప్పినప్పుడే నిజంగానే సమాజంలో మన కొంతకాలం ఈ నిజాయితీ పరుగా పరులుగా ఉండడానికి దోహదపడుతుంది ఆ విధంగా మనం ఈ అవే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఈ యొక్క అవార్డులు తీసుకున్న వ్యక్తులకి పోను ఖర్చులతో సహా ప్రతి పైసా అవే సంస్థ ద్వారానే భరిస్తాం వాళ్ళు ఎవ్వరు కూడా ఒక రూపాయి వాళ్ళు వేయం చేయాల్సిన అవసరం లేదు అందులో భాగంగానే మళ్ళీ వివిధ రకాలుగా సేకరించిన మార్గాల ద్వారా ఆ యొక్క వాస్తవాల్ని నిర్ధారించుకున్న తరుణంలో వీళ్ళని సెలెక్ట్ చేసి వీళ్ళని విధంగా అవే వెబ్సైట్లు కూడా ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్నటువంటి వ్యక్తి కానీ వీళ్ళు కానీ వాళ్ళందరూ కూడా దాంట్లో ఆ వెబ్సైట్లు కూడా ఉంచడం జరుగుతుంది ఇది ఒక సామాజిక రుగ్మతగా మారకుండా సమాజంలో వీళ్ళని చూసి పది మంది మంచి నడవలతో పోవడానికి ఈ యొక్క కార్యక్రమం దోహదపడుతుంది అనేటువంటిది చాలా సందర్భాల్లో మీటింగ్లు పెట్టినప్పుడు మేము యొక్క అవార్డ్స్ ఫంక్షన్లు చూసాం కొంతమంది కళ్ళదీళ్ళ పర్యంతమై ఆ యొక్క అవార్డు వచ్చిన వాళ్ళు ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కారణం ఏంటంటే మమ్మల్ని గుర్తించలేదు ఇంతవరకు ఎక్కడే కానీ మా ప్రమోషన్లో ట్రాన్స్ఫర్లో ఇతర ఎక్కడ కూడా మమ్మల్ని గుర్తించలేదు కనీసం ఈ సంస్థ గుర్తించదని చెప్పి అక్కడే వాపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు అంటే ఈ విధంగా సమాజంలో అలాంటి వాళ్ళని గుర్తించాల్సిన బాధ్యత ఒక సామాజిక స్పృహ కలిగిన బాధ్యతగా పౌరుడిగా మనందరి మీద ఉంది అందులో భాగంగానే అవే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఇందుకు సామాజిక హీతమైన వ్యక్తులంతా కూడా సహకరించండి ప్రోత్సహించండి అదేవిధంగా మీ ప్రాంతంలో ఎక్కడైనా నిజాయితీగా ఉన్న వ్యక్తులు ఉంటే సాధారణంగా గౌరవించండి వాళ్ళని సత్కరించండి మీకు గౌరవించడం సత్కరించడం కాకపోతే అవసరం కూడా మీరు వాళ్ళని సత్కరించడానికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు ఈ యొక్క కార్యక్రమానికి మరి త్వరలోనే ఒక ముఖ్య ముఖ్యులని కూడా ఖరారు చేయబోతున్నాం చేసిన తర్వాత కార్యక్రమం షెడ్యూల్ కూడా పూర్తి స్థాయిలో మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో మీ చుట్టూ ఉన్నటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క విషయాలని పేర్లని సేకరించి పత్రికల ద్వారానో లేదా మాకు వ్యక్తిగతంగానే అందజేయవలసిందిగా ప్రజలను అభ్యర్థిస్తున్నాం మీడియా పోలీసు ఆ ప్రాంతంలో అవే వాళ్ళు ఇట్లా ఆఫీసర్లతో కలిసి మనం ఈరోజు సెలెక్ట్ చేయము కంటిన్యూగా ప్రాసెస్ కింద చేస్తూ ఉంటాం మనం కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటాం విచారం చేసి నిర్ధారించుకున్న తర్వాతనే వాళ్ళకి ఇస్తున్నాం అవే అవార్డ్స్ చాలామంది ఉన్నారు ఇప్పుడు పది పన్నెండు మంది సెలెక్ట్ అయ్యారు దాంట్లో కూడా ఇంక ఇద్దరిని నోటి మనం ఇంకా త్వరగా డీటెయిల్గా పోతున్నాం పోయిన తర్వాత ఎక్కడైనా ప్రీవియస్గా ఉద్యోగం చేసే చోట తీసుకున్నారని విధంగా ప్రతిసారి ప్రతి కార్యక్రమంలో ప్రతిసారి కూడా పది పన్నెండు మందికి ఇస్తూ ఉన్నాం నిజాయితీ పనులు చాలామంది సమాజంలో ఉన్నారు ఉన్నారు కాబట్టి ఇంకా మంచి అనేది జరుగుతూ ఉంది చాలా చోట్ల ఉన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు కూడా సరి చేయండి ఇది నెక్స్ట్ అవార్డ్స్ పనికి వస్తుంది